హరి ఓం.
పుట్టం బుట్ట శరంబునన్ మొలవ అంబోయాన పాత్రంబునన్ నెట్టంగల్గను గాలిన్ గొల్వను పురాణింపన్ దొరంకంటి మీ దె ట్టేవెంట జరింతు తత్సరణీ నాకీవమ్మా యో యమ్మ! మేల్ పట్టున్ నా కగుమమ్మ నమ్మితి జుమీ బ్రాహ్మీ దయాంభోనిధి.
అమ్మా, ఓ సరస్వతీదేవి, దయామయి, నేను వాల్మీకి మహాకవి వలె పుట్టలో పుట్టలేదు, కుమారస్వామి వలె రెల్లుగడ్డిలో జన్మించలేదు, వ్యాసమహర్షి వలె పడవలో ప్రభవిల్లలేదు, కాళిదాస మహాకవి వలె కాళికాదేవిని పూజించలేదు. అయినా శ్రీమద్భాగవత మహాపురాణ రచనకు పూనుకున్నాను. ఏ విధంగా ముందుకు వెళ్ళాలో త్రోవచూపు తల్లి, నాకు గట్టి ఆధారంగా నిలువుమమ్మా, నిన్నే నమ్ముకున్నాను తల్లి అని సరస్వతీదేవిని ప్రార్థిస్తున్నాడు. వ్యాస, వాల్మీకి, కాళిదాసాదులతో కుమారస్వామిని చేర్చటం ఈ పద్యంలో ఒక విశేషం. ఒక మహాకవిగా లేదా ఒక మహాపండితుడిగా కుమారస్వామి ప్రసిద్ధుడు కాలేదు కదా. పోతనగా ఆయన పేరుని ఇందులో ఎందుకు చేర్చారని పాఠకులకు అనిపిస్తుంది. అయితే అదే స్కందంలో 12వ వచనంలో పోతనగారు కుమారస్వామి ప్రస్తావన మరల తెచ్చారు. కుమారస్వామి సుబ్రహ్మణ్యుడు చక్కని బ్రహ్మజ్ఞాన సంపన్నుడు. బ్రహ్మజ్ఞానాన్ని మించిన విజ్ఞానం మరొకటి ఏముంది? ఆధ్యాత్మికతా శిఖరమైన శ్రీమద్భాగవత మహాగ్రంథ రచనకు పూనుకున్న పోతనగారు తాను వాల్మీకి, వ్యాస, కాళిదాసాదుల వలె గొప్ప కవిని కాదని, కుమారస్వామి వలె ఆధ్యాత్మిక తత్వవేత్తను కాదని సవినయంగా సరస్వతీదేవికి విన్నవించుకోవటానికి కుమారస్వామి ప్రస్తావన తీసుకురావటం సమంజసమే కదా.